ఈరోజు ఉదయం పదవ డివిజన్లో తిరగటం జరిగింది. ఇప్పుడు వచ్చి పదమూడవ డివిజన్లో రెండు వందల నలభై ఎనిమిదవ బూత్లో మిట్టపాళెం ఏరియాలో నిన్న వచ్చాను ఇక్కడికి. యాక్చువల్గా నిన్న ఒక అరవై ఎనిమిది ఇళ్ళు తిరగడం జరిగింది. ఇవాళ బ్యాలెన్స్ ముప్పై ఎనిమిది నలభై ఇళ్ళు ఉన్నాయన్నారు. వాటిని కూడా డోర్ టు డోర్ తిరగడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఈ యొక్క పదమూడవ డివిజన్లో పర్టికులర్గా ఈ బూతుల్లో రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఎనిమిది ఈ మూడింటిలో ఉండే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి చాలా తక్కువ. ఇప్పుడు మన రాష్ట్రంలో అతి ఒక్క నిమిషం మాట్లాడు, మన రాష్ట్రంలో ఆర్థిక స్థితి సగటు ఆదాయం తక్కువ ఉండే జిల్లా ఏదంటే శ్రీకాకుళం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రకారం సగటు ఆదాయం చాలా తక్కువ ఉన్న జిల్లా ఏదంటే శ్రీకాకుళం. అందుకనే శ్రీకాకుళంలో వాళ్ళు ఎక్కువగా వలస అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఈ యొక్క కూలీ నాలీ పనులు చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఎక్కడైతే శ్రీకాకుళంలో ఉండారో వాళ్ళు ఎక్కువగా కొండల్లో కోనల్లో ఉంటారు. వాళ్ళకి అగ్రికల్చర్ తక్కువ, వ్యవసాయం. అందువల్ల యాక్చువల్గా వాళ్ళందరూ ఇక్కడికి రావటం జరిగింది. అందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ప్రయత్నించారు, కొన్ని చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఇండస్ట్రీస్ వస్తే వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరుగుతుంది, సగటు సగటు ఆదాయం. ఆ విధంగా ఇప్పుడు నెల్లూరు సిటీ తీసుకుంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటే ఈ ఇరవై ఎనిమిది డివిజన్లో సగటు ఆదాయం తక్కువగా ఉండేవి యాభై నాలుగు, యాభై మూడు, తర్వాత ఈ పదమూడులో పదమూడులో ప్రత్యేకంగా రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది. ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఎక్కువ మంది షంటింగ్ పని చేసేవాళ్ళు, షంటింగ్. ఆ తర్వాత చిన్న చిన్న వర్క్స్ చేసుకునేవాళ్ళు, కూలీ నాలి, బేల్దారులు, బేల్దారు కూలీ, లేదా ముఠా వర్క్ తిరిగి పోయేవాళ్ళు, లేదా ఇళ్లలో చిన్న చిన్న పాసి పనులు అంటారు పాత రోజుల్లో, అలాంటి ఇళ్లలో పనిచేసేవాళ్ళు. ఒక్కొక్కరు పాపం ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంట్లో బయలుదేరితే మధ్యాహ్నం పదకొండు పన్నెండు దాకా ఒక మూడేళ్లలో లేదా రెండేళ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళకు వచ్చే ఆదాయం ఐదు వేల నుంచి తొమ్మిది వేల వరకు ఉంటుంది.
అయితే ప్రభుత్వాలు ఇటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని పెంచే విధంగా ప్రభుత్వాలు చేయాలి. నేను ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు నెల్లూరులో అనేకమైన వర్క్స్ చేశాను, మీకు అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ, ఎండ్ టు ఎండ్ రోడ్లు దుమ్ము లేకుండా ఉండటానికి ఎండ్ టు ఎండ్ రోడ్లు అనేది తెచ్చాం. అండర్గ్రౌండ్ సివరేజ్, దోమలు లేని సిటీ చేయటానికి underground sewerage, drinking water, స్వచ్ఛమైన వాటర్ ఉండాలంటే స్వచ్ఛమైన వాటరు, నిరంతరం వాటరు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒకే రకమైన వాటర్ ఉండాలని సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి వాటర్ లైన్స్ తీసుకురావటం కానీ, లేదా మనకు ఈ నెక్లెస్ రోడ్డు కావచ్చు, పిల్లలు ఆనందంగా ఆహ్లాదకరంగా ఆడుకోవటానికి వాటికి పార్కులు, అదేవిధంగా టెంపుల్స్లో ఘాట్లు, కోనేరు లాంటివి, ఈ విధమైన అన్నా క్యాంటీన్స్, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఉదయాన్నే వర్క్స్కి పోతుంటారు. ఉదయాన్నే వర్క్స్కి పోవాలంటే కొందరు ఆరు ఏడు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఆరు గంటలకు బయలుదేరుతారు, కొందరు ఐదు గంటలకు కూడా బయలుదేరుతుంటారు. ఇప్పుడు కొంతమంది కూరగాయలు అమ్ముకోవడానికి పోతున్నారు అక్కడికి. అక్కడ కూరగాయలు ఎక్కడ ముత్తుకూరు గేట్ దగ్గర, అదేవిధంగా పూలు అమ్ముకునే దానికి మద్రాసు బస్ స్టాండ్ దగ్గర, ఇలా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూరగాయలు పండ్లు అమ్ముకోవటానికి, పూలు అమ్ముకోవటానికి వాళ్ళందరూ తెల్లవారి నాలుగు గంటలకి ఐదు గంటలకి బస్ మార్కెట్కి పోయి ఆ